హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలామంది అడిగారు కదండి, మాకు కొంచెం రెంటల్ ప్రాపర్టీ కావాలి సార్, ఏదైనా ఉంటే చెప్పండి అని. మీ అందరి గురించే తీసుకొచ్చానండి. మంచి రెంటల్ ప్రాపర్టీ. మీకు మెయిన్ రోడ్ నుంచి కూడా జస్ట్ ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ లోపట్టుకుంటుందండి. దమ్మాయిగూడ మున్సిపాలిటీ. లొకేషన్ వస్తలకి బండ్లగూడ నియర్ నాగారం ఈసీఐఎల్ అండి. బండ్లగూడ హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ మీకు ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ లోపట్టుకుంటుంది. నూట నలభై రెండు గజాల జీ ప్లస్ వన్ హౌస్ అండి. మీకు గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే, ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఉంటుందండి. మీకు రెంటు పదహారు వేల నుంచి ఇరవై వేలు రెంట్ వస్తుందండి, రెండు కలిపి. ఓకేనా అండి? ఈ హౌస్ దగ్గర నుంచి ఈసీఐఎల్ సెవెన్ కేఎం ఉంటుందండి. చర్లపల్లి రైల్వే స్టేషను సెవెన్ కేఎం ఉంటుంది. తార్నాక మెట్రో స్టేషను ఎయిటీన్ కేఎం ఉంటుంది. Secunderabad railway station twenty one K M ఉంటుందండి. చాలా బాగుంటుందండి ఏరియా కూడా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది ఏరియా. అన్ని బ్యాంక్స్లో లోన్ వస్తుందండి. ఎనీ బ్యాంక్, మీరు ఏ బ్యాంక్ అని వెళ్ళండి, లోన్ వస్తుంది. ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది. ఇంకా కొంచెం వర్క్ ఉందండి, అవి కూడా మేము కంప్లీట్ చేసి ఇస్తాము, మొత్తం కంప్లీట్ చేసి ఇస్తాము. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అండి, కింద అయినా పైన అయినా. ఇంకోటి కామన్ వాష్రూమ్ ఇచ్చాము చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి, లేదంటే ఈ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసినా నేను డీటెయిల్స్ అన్నీ పంపిస్తానండి. తొంభై ఐదు లక్షలు చెప్తున్నామండి, నెగోషియేషన్ ఉంటుంది. ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియేషన్ కూడా ఉంటుంది. హౌస్గా నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ గురించి మమ్మల్ని ఫాలో చేయండి. ఇలా మేము చాలా హౌజెస్ తీసుకొస్తామండి, మా ఛానల్ని ఫాలో చేసి పెట్టుకోండి. వీడియో వాచ్ చేసినందుకు thank you అండి.